Welcome to Vish Knowledge Hub. గ్రామ సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థి సమర్పించవలసినటువంటి పత్రాలు ముందుగా మనం చూసినట్టయితే నామినేషన్ ఫోర్ ఫామ్ ఫోర్ ఉంటుంది. సో అది మనం నామినేషన్ ఫామ్ అని అంటాము. ఖచ్చితంగా అభ్యర్థి నామినేషన్ ఫామ్ ఉంటుంది. ఆ నామినేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. సో నామినేషన్ ఫామ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఫోటో, మీ యొక్క పాస్పోర్ట్ అనేది అవసరం ఉంటుంది. ఖచ్చితంగా మీ పాస్పోర్ట్ను తీసుకెళ్ళాలి. And affidavit fifty rupees above అయి ఉండాలి. అఫిడవిట్లో మన పైన ఎలాంటి క్రిమినల్ కేసులు కానీ అండ్ ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించిన లేవు అన్నట్టు ఒక అఫిడవిట్ ప్రిపేర్ చేసి ఇవ్వాలి. అది యాభై రూపాయల ఎబో అఫిడవిట్ అయి ఉండాలి. కాబట్టి అభ్యర్థులందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అఫిడవిట్ మాత్రం చాలా కీలకం. అండ్ మరియు నెక్స్ట్ చూసినట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. ఎక్కడైతే రిజర్వేషన్ కేటాయించబడిందో ఆ రిజర్వేషన్ కేటాయించిన ప్రాంతాలలో మాత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతారు. సో ఎక్కడైతే జనరల్ వచ్చిందో జనరల్ వచ్చిన కాడ కంపల్సరీ ఏమీ అనలేదు. ఒకవేళ మీ దగ్గర ఇదివరకే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని ఉంటే తీసుకొని పెట్టండి. అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారిని అడిగి ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. కానీ ఖచ్చితంగా రిజర్వేషన్ ఉన్న ప్రాంతాల్లో మాత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీగా అడుగుతారు. And no due certificate from G P. మీరు no due certificate from G P, మీరు ఏదైతే ఇంటి పన్ను కడుతున్నారో ఆ ఇంటి పన్ను నుండి నో డ్యూ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీ గ్రామంలో మీకు ఎక్కడైతే ఓటు హక్కు ఉండి మీరు ఎక్కడైతే గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారో, యాజ్ ఎ వార్డ్ మెంబర్గా అయితే పోటీ చేయాలనుకుంటున్నారో అక్కడ మాత్రం నో డ్యూ సర్టిఫికేట్ అనేది compulsory. No due certificate for local banks. Local banks అనేది ఇది అవసరం లేదండి. ఇది పెద్దగా ఇంపార్టెంట్ అయితే కాదు. ఎందుకంటే దీన్ని ఇదివరకు కూడా చెప్పారు, అది కంపల్సరీ అయితే ఎంటూ ఏం లేదు కాబట్టి ఇది కంపల్సరీ ఏం కాదు. ఇది ఒకటి మాత్రం no due certificate from local banks అనేటివి వాళ్ళు అక్కడ ఒక అంటే హెల్ప్ డెస్క్ ముందు మాత్రం వాళ్ళు అంటేయడం జరిగింది. దాన్నే నేను మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేశాను. కాబట్టి ఇది కంపల్సరీ అయితే ఏం కాదు. And next no due certificate from electricity. Electricity department నుండి కూడా ఏమైనా సర్టిఫికేట్ కావాలా అని అడుగున్నప్పుడు అలా అక్కడ ఏమీ అయితే అవసరం లేదు. కాబట్టి no due certificate from electricity కూడా ఇది అవసరం లేదు. ఈ రెండు కూడా మనకు అవసరం లేదండి. అండ్ అభ్యర్థులు దీన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోవడానికి లేదు, ఇది exemption. And age twenty one years above ఉన్నటువంటి మీ యొక్క సర్టిఫికేట్స్ లైక్ టెన్త్ చదివినటువంటి వాళ్ళు టెన్త్ సర్టిఫికేట్ ఎన్రోల్ చేయాల్సి ఉంటుంది, లేదా ఎక్స్క్లూజివ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఎన్రోల్ చేయాల్సి ఉంటుంది.
అండ్ చదువు రానటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ మీద కానీ పాన్ కార్డ్ బేస్డ్ ఉన్నటువంటి ఆధారంగా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా మాత్రం టెన్త్ చదివినటువంటి వాళ్ళు మీ యొక్క విద్యా అర్హతలు అని చెప్పి అందులో ఉంటుంది నామినేషన్ ఫామ్లో. అక్కడ మీరు యొక్క మీ యొక్క విద్యా అర్హతను ఎంట్రీ చేసినప్పుడు అక్కడ ఖచ్చితంగా మీరు టెన్త్, ఇంటర్, డిగ్రీ చదివిన అని చెప్తే ఖచ్చితంగా ఎస్ఎస్సి మేము అడుగుతున్నారు. And opening bank account details required as follow. And ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఉంటారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒకటి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కంపల్సరీ అడుగుతున్నారు. And bank and branch name, మీరు ఏ బ్యాంకులో అయితే తీసుకున్నారో ఆ అకౌంట్ డీటెయిల్స్ అండ్ ఆ బ్రాంచ్ ఎక్కడ బ్రాంచ్ చెందింది, ఏ ప్రాంతానికి చెందింది అనేది కూడా మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆ బ్యాంకుకు ఉన్నటువంటి ఐఎఫ్సి కోడ్ కూడా మనం ఎన్రోల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఇవి ఐఎఫ్సి కోడ్ కానీ బ్యాంక్స్ కానీ ఇవన్నీ కొంచెం క్షుణ్ణంగా చూసుకోండి. అండ్ పేరు మిస్ మ్యాచ్ అయ్యే సందర్భాలు ఉన్నాయి, ఇన్ని రోజులు కొంచెం అబ్జర్వ్ చేయరు. సో బ్యాంకింగ్ అకౌంట్లో ఒక పేరు ఉండి మీ ఆధార్ కార్డులో ఒక పేరు, అంటే ఒక లెటర్ మిస్టేక్ ఉన్నా కూడా దాన్ని తప్పుగా భావించవచ్చు. కాబట్టి మీరు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చూసుకోండి. తండ్రి పేరు కానీ మీ ఆధార్ కార్డు మీద పాన్ కార్డులో ఉన్నటువంటి మీ టెన్త్ మెమోలో ఉన్నటువంటి పేర్లు విత్ లెటర్స్తో కూడా ఒకసారి చూసుకోండి, ఎందుకైనా మంచిది అది. And nomination fee is to be paid, అంటే నామినేషన్ ఫీజు అనేది అంటే కామన్గా జనరల్గా అయితే రెండు వేల వరకు ఉంది. అండ్ ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి అంటే లైక్ రిజర్వేషన్ కేటగిరీ వైజ్ కూడా వీళ్ళు ఫీ అనేది కలెక్ట్ చేస్తుండ్రు. కాబట్టి రిజర్వేషన్ మీ ఉన్న ప్రాంతాలను బట్టి రిజర్వేషన్ ప్రకారమే మాత్రమే నామినేషన్ ఫీజు అనేది కలెక్ట్ చేయబడుతుంది. కామన్గా అయితే జనరల్గా మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రెండు వేల రూపాయల వరకు నామినేషన్ ఫీజు అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైతే పోటీ చేయాలనుకున్న అభ్యర్థులందరూ కూడా ఇవన్నీ కూడా ఒక ఇంపార్టెంట్గా తీసుకొని మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీ ప్రాంతంలో ఉండేటువంటి ఆర్ఓ గారిని కలిసి మీ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఇవన్నీ మీకు ఒక అవగాహన కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరందరూ ఇవన్నీ అంటే తీసుకెళ్ళండి. తీసుకెళ్తే ఇంకొంచెం అడిషనల్గా వాళ్ళు ఏమైనా డాటా అడిగినప్పుడు మీకు సేకరించుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.